వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్, కౌంటింగ్లకు తగిన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి వరంగల్, ఖమ్మం, నల్గొండ శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికల రిటర్నింగ్ అధికారి దాసరి హరిచందన అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్సీ ఎన్నికల విధులకు నియమించబడిన ఉద్యోగులు, పోలీసులు, సూక్ష్మ పరిశీలకులు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆమె కోరారు.
సోమవారం ఆమె జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నికల పోలింగ్, ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై నోడల్ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ నెల ఇరవై నాలుగున ప్రాథమికంగా నల్గొండ, సూర్యాపేట జిల్లాల సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలను నిర్వహించాలని, ఇదే విధంగా అవసరమైతే అన్ని పన్నెండు జిల్లాల్లో సైతం శిక్షణ నిర్వహించేలా చూడాలని కోరారు. ఇరవై నాలుగో తేదీన పీఓ, ఏపీఓ, సూక్ష్మ పరిశీలకులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని, రెండో విడత ర్యాండమైజేషన్ సైతం అదే రోజు ఏర్పాటు చేయాలన్నారు. ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుందని, ఓట్ల లెక్కింపులో హాజరయ్యే సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాల్సిందిగా ఆదేశించారు. బ్యాలెట్ బాక్స్లను సంసిద్ధం చేయడం, బ్యాలెట్ పేపర్, పోలింగ్ కేంద్రాలలో కనీస సౌకర్యాలు, ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణకు అవసరమైన సామాగ్రి సిద్ధం వంటి వాటిని సిద్ధం చేసుకోవాలని, అదేవిధంగా అన్ని పోలింగ్ కేంద్రాలలో ప్రథమ చికిత్స సౌకర్యాలతో పాటు దివ్యాంగ ఓటర్లకు వాహనాలు ఏర్పాటు చేయాలని, వీల్ చైర్లు పెట్టాలని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఈ నెల ఇరవై నుండి ఇరవై ఐదు వరకు నల్గొండ జిల్లాకు సంబంధించి నల్గొండ జిల్లా కేంద్రంలోని కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఓటర్ ఫెసిలిటేషన్ కేంద్రంలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చని ఆమె తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల విధులకు నియమించబడిన ఉద్యోగులు, పోలీసులు, సూక్ష్మ పరిశీలకులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆమె కోరారు. పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికపై ఓటర్లకు తగిన అవగాహన కల్పించాలని ఆమె సూచించారు. పట్టభద్రుల శాసనమండల ఉప ఎన్నిక ప్రణాళిక, అభ్యర్థుల వ్యయ నిర్వహణ, ఎన్నికల ప్రవర్తన నియమావళి వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ సమీక్షించారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, special collector Nataraj, Nalgonda R D O Ravi, D S P, జిల్లా అధికారులు తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.